నమస్కారం, BRK Bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ మధ్యకాలంలో karungali mala అని చాలా ఫేమస్ అవుతుంది.
అవును,
అసలు karungali mala ధరించినప్పుడు మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
karungali mala అనే కాదమ్మా, ఏ మాలైనా కొంత ఫలితం ఉంటుందమ్మా. అయితే ఒక్క విషయం నేను చెప్తాను. karungali mala ధరించంగానే వెంటనే ఆయన ఎవరో ధనుష్ ధనుష్ వేసుకున్నాడని అది ప్రాచుర్యంలోకి వచ్చింది బాగా. పాతాళ మురుగన్ టెంపుల్లో కూడా అమ్ముతుంటారు. నేను వెళ్ళాను కూడా, టెంపుల్కి కూడా వెళ్ళాను. అక్కడ ఏమిటి అసలు ఎలాగా ఉంది, మనం చాలామంది భక్తులు అడిగితే నేను తెప్పించి ఇచ్చాను కూడా వాళ్ళకి.
ఓకే
ఒరిజినల్ ఒరిజినల్ పీసెస్ కావాలంటే కూడా నేను ఇచ్చాను వాళ్ళకి కావాలంటే. అయితే నేను ఒకటే చెప్తా, karungali mala అసలు వా దాని ఫలితం ఏమిటి, దానికి నియమం ఏమిటి అంటే, ఈ కలియుగంలో అది పాటించడం కష్టమేమో అనిపించింది నాకు. ఎందుకంటే మీకు కర్మ ఏదైతే బీజంలో బీజ స్థాయిలో ఉండేటువంటి కర్మను కూడా తొలగిస్తుంది karungali mala. అయితే దానికి ఒక నియమం పాటించాలి. ఒక్క అబద్ధం కూడా ఆడకూడదు karungali mala ధరిస్తే కనుక. ఒక్క అబద్ధం కూడా ఆడకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా ఉండగలగనుంటే karungali mala ధరించండి, అప్పుడు మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను ఒక సూత్రాన్ని నమ్ముతా, మనము మాట్లాడే ప్రతీదీ నిజమై తీరాలి అంటే మనం నిత్యము సత్యమే మాట్లాడాలి. నిత్యము సత్యం మాట్లాడితే నువ్వు మాట్లాడేది సత్యం అయిపోతుంది. దానికి ఆ పవర్ ఆటోమేటిక్గా ఉంది, నువ్వు దానికి అలవాటు చేస్తున్నావు. ఓకే, అయితే karungali mala ధరించడం వల్ల ఏమంటే ఉపయోగం లేదా అంటే ఉంది. karungali mala అని కాదు, రుద్రాక్ష మాల ధరించిన, తులసి మాల ధరించిన, ఏ మాల ధరించినా దాని ఉపయోగం దానికి ఉంది. ఎలా ఉంటుందండి అంటే, ఫస్ట్ మొట్టమొదటిగా మీ యొక్క శారీరక తత్వాన్ని, మీ ఆరాలో ఉండేటువంటి నెగిటివ్ తత్వాన్ని అది తీస్తుంది. ఒక మాల ధరించాం, ఇలా వేసుకుంటాం. మాల వేసుకున్నప్పుడు ఏంటి, అది ఒక ఎనర్జీని ఫామ్ అయి ఉంటుంది. మాల ఒక ఎనర్జీ ఫామ్ అయి ఉంటుంది. ఆ ఎనర్జీ ఫామ్ అయినటువంటిది మీకు ఈ గ్రహాల యొక్క ప్రభావం కానివ్వండి, మీ పూర్వజన్మలో చేసినటువంటి కర్మల ప్రభావం కానివ్వండి, మీ ఆరాతో కనెక్ట్ అయి ఉంటుందమ్మా.
ఓకే
మీరు ఒక మాలని ఒక ముహూర్తంలో చక్కగా మీరు ధరించారనుకోండి, అప్పటి నుంచి ఆ మాల ధరించినటువంటి ఫలితం అది ప్రారంభం అవుతుంది. ఎప్పుడైనా ఏదైనా ఒక మాల ధరించాలనుకున్నప్పుడు నాలుగో స్థానం బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. నాలుగో స్థానము లేదా రెండో స్థానంలో శుభగ్రహం ఉండాలి, లేదా రెండు నాలుగు పోర్ట్ఫోలియోలు బాగున్న సమయంలో వేసుకుంటే దాని ఫలితం బాగా వస్తుంది. ఒకటి.
ఓకే
అయితే మాల ధరించి నేనే పని చేయనండి, ఇంట్లో కూర్చుంటాను, నేను ఈ మాల ధరించేసాను కదా, karungali mala ధరించేసాను కదా, నిద్రపోతుంటే ఇట్లా కుప్పలు కుప్పలుగా పైనుంచి హెలికాప్టర్లోంచి ఎవరో పడేసిపోతుండాలి నా ఇంటికి అనుకుంటే అదంతా వేస్ట్.
మాల ఇట్లా మాల ధరించాను కదండి, వెంటనే నాకు ధనుష్కి వచ్చినంత సినిమా యాక్టర్ని అయిపోతానేమో, నాకు అసలు ఇంకా అసలు నేను వద్దు మొర్రు అని ఇంట్లో కూర్చుని అసలు నన్ను లాక్కెళ్ళి కోట్లు కోట్లు నా చేతికి ఇస్తారేమో, అసలు నేను ఎటువంటి కాంట్రాక్టు చేయలేనన్నా అసలు నాకు గవర్నమెంట్ పిలిచి మరీ కాంట్రాక్ట్లు ఇస్తుందేమో, ఇవన్నీ ఇలా అనుకుంటే వాళ్ళంత అవివేకవంతులు ఇంకొకరు లేరని చెప్తానని. మీరు మాల ఎందుకు ధరించాలి karungali mala అంటే, మనం తెలుసో తెలియకో పూర్వజన్మల్లో కొన్ని కర్మలు చేస్తాం. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం తెలుసు కదా.
అవును. అవునవును.
దీక్ష తీసుకున్నప్పుడు నల్లటి వస్త్రాలు ధరిస్తారు, ఉదయం సాయంత్రం పూజ చేస్తాం, బ్రహ్మచర్యం పాటిస్తాం, మిత ఆహారం తీసుకుంటాం, మితంగా మాట్లాడతాం, ఒక ఒక సిస్టమాటిక్ వేలో ఉంటాం.
హ్మ్. అవును.
చాలామందికి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాక ముందు తీసుకున్న తర్వాత చాలా చేంజ్ ఉంటుంది వాళ్ళ లైఫ్లో. ఎందుకు అంటే ఒక కర్మకి మనం ఒక అంటే భగవత్ సంబంధించిన దాంట్లో ఉంటూ ఒక సక్రమమైన కర్మను నలభై రోజులు చేసాం. సక్రమమైన కర్మ. అందుకే మాలధారణం నియమాల తోరణం అని ఒక పాట ఉంది, మీరు శరత్ బాబుది మీరు వినే ఉంటారు.
హ్మ్.
మాలధారణం నియమాల తోరణం అంటే కొన్ని నియమాలు పాటించాం.
హ్మ్.
ఒక నియమం మిమ్మల్ని మీ లైఫ్ మారుస్తుంది. నియమం ఎప్పుడైతే మీరు పాటించారో మీ లైఫ్ మారిపోతుంది. నియమంగా ఒక వ్యక్తి జిమ్కి వెళ్ళాడు, ప్రతిరోజు ఒక టూ అవర్స్ జిమ్లో స్పెండ్ చేసి ఒక రెండు సంవత్సరాల తర్వాత అతని శరీరంలో మార్పు వస్తుంది. నియమంగా ఒక రెండు గంటల సేపు ఒక స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి వెళ్ళాడు రోజు ఒక సంవత్సరం పాటు, ఆరు నెలల పాటు. ఖచ్చితంగా ఒక six months or one year తర్వాత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ యాక్సెంట్ ఎలా మాట్లాడతారో ఒక అలా మాట్లాడతారు, నార్మల్ ఇంగ్లీష్ కాకుండా. ఎందుకు నియమంగా ఒక పద్ధతిగా చేశాడు కాబట్టి. అలాగే ఒక ధారణ, ఒక karungali mala ధారణ చేసినప్పుడు మీరు సత్యము తప్పితే ఇంకోటి మాట్లాడినప్పుడు అది నూటికి నూరు శాతం అది ఎంత పవర్ఫుల్ అంటే అద్భుతమైన పవర్ఫుల్.
హ్మ్.
స్టార్టింగ్లో కొంచెం కష్టమే అనిపిస్తుంది, అయ్యి బాబాయ్ ఈ కలియుగంలో కష్టం అంటే అయ్యి బాబాయ్. నేను చూస్తానమ్మా చిన్న చిన్న విషయాలకు అబద్ధాలు ఆడేస్తున్నారు జనాలు, భలే ఆశ్చర్యం అంటే అయ్యో ఇంత ధైర్యం లేదా అనిపిస్తుంది.
అవును.
అమ్మ అంటే నాకు వాళ్ళని చూసి జాలేస్తుంది, కోపం రావట్లే.
హ్మ్.
అంటే చాలాసార్లు నేను నాతో పాటే ఎవరో వస్తున్నారు ఉదాహరణకి, ఫోన్ చే అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, ఎక్కడ నా ఇంట్లో ఉన్నా అంటాడు.
హ్మ్.
అరే నాతో పాటు రోడ్డు మీద ఉన్నాడు, ఇంట్లో ఉన్నా ఎలా చెప్తున్నాడా అనిపిస్తుంది నాకు.
అవును.
లేకపోతే అమీర్ అమీర్పేటలో ఉంటే శంషాబాద్లో ఇప్పుడే రీచ్ అవుతున్నా శంషాబాద్కి అంటాడు. ఇదేమిటి అమీర్పేటలో ఉంటే అమీర్పేటలో ఉండి చెప్పడానికి ఎందుకు ధైర్యం సరిపోవట్లా అంటే ఫేస్ చేయడానికి మనిషి ఇష్టపడట్లా.
అవును.
అవతల వ్యక్తి కనుక నువ్వు ఇంకా అమీర్పేటలోనే ఉన్నావా అని అంటాడు, కోప్పడతాడేమో.
హ్మ్. అవును.
నేను ఎందుకు ఒక అబద్ధం చెప్తే అయిపోయింది కదా అనుకుంటున్నాం. కానీ ఒక అబద్ధం అగ్నిదేవుణ్ణి నువ్వు మలినపరిచినట్టు. ఒక అబద్ధం ఆడితే ఒక అబద్ధం is equal to అగ్నిని మలిన మలినపరిచినట్టు. అగ్ని అసలు మలినం చెందదు, కానీ అబద్ధం ద్వారా మలినం చెందుతుంది. అగ్ని దోషమైందంటే మంగళ దోషం ఏర్పడుతుంది.
అగ్నిదోషం ఏర్పడుతుంది. అగ్నిదోషం ఏర్పడితే అది ఏం చేస్తుందంటే, నీకు ఎప్పుడైనా అగ్నిదోషం ఏర్పడింది, మాటి మాటికి నువ్వు గాసిప్స్ చెప్పావు, అబద్ధం ఆడావు, రకరకాల ఇది చేస్తూ ఉన్నావు నోటితో, అది నీ కుటుంబాన్ని దహింపజేస్తుంది, నీ ఫ్యూచర్ని దహింపజేస్తుంది వాక్కు. ఇది తెలియక చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. కానీ ఎవరైనా సరే karungali mala తీసుకునే ముందు ఒకసారి మెంటల్గా బాగా ఫిక్స్ అయ్యి, నేను ఈ రోజు నుంచి అబద్ధం ఆడను అని ఫిక్స్ అయ్యి karungali mala వేసుకోగలిగితే కనుక అక్కడి నుంచి అతని లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. ఎంత హ్యాపీగా ఉంటాడంటే ఫస్ట్ నేను ఎవరికి భయపడను, నేను హ్యాపీగా ఏది ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా అని చెప్పి అక్కడి నుంచి ఎప్పుడైతే మీకు వాక్కు స్ట్రెంగ్త్ అయిందో, వాక్కు is equal to astrology పరంగా ఫైనాన్స్, సెకండ్ హౌస్. అంటే మనం జ్యోతిష్ శాస్త్రంలో రెండవ స్థానం వాక్కు, రెండవ స్థానం ధనం. వాక్కు స్ట్రెంత్ అయిందంటే ధనం ఆటోమేటిక్గా వస్తుంది. ఎలాంటి వాక్కు? ఏదో నువ్వు గట్టి గట్టిగా కేకలేసేసి దబాయించేసి ఆ టూట్ అని మాట్లాడటం కాదు, సత్యవాక్కు. సత్యవాక్కు మీకు ఎప్పుడైతే బిల్ట్ అయిందో ధనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు అనుకోవచ్చా, ఏమండి ఇవాళ రేపు కలియుగం అండి, అబద్ధం ఆడకపోతే నడవలేమండి, సత్యమే మాట్లాడతామంటే కుదరదండి, అబద్ధం ఆడాలండి, మనం మేనేజ్ చేయాలండి అంటారు. మేనేజ్ is different. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మేనేజ్మెంట్కి అబద్ధం ఆడడానికి డిఫరెన్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక షాప్లోకి ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు, సంథింగ్ సమ్ సర్వీసెస్ ఇచ్చే షాప్ అనుకుందాం కాసేపు. అక్కడ వాళ్ళు కస్టమర్ ఉన్నాడు. సార్ మీరు ఒక్క పది నిమిషాలు సార్ కూర్చోండి సార్, అయిపోతుంది సార్. యాక్చువల్గా అది ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుంది అనుకుందాం. ఒక పది నిమిషాలు అయిపోతుంది సార్, ఒక జస్ట్ అయిపోతుంది సార్ కూర్చోండి సార్, ఒక జీస్ వచ్చి కూర్చోబెట్టాం. అది పది నిమిషాల్లో అవ్వాల్సింది ఇంకొక ఇరవై నిమిషాలు పట్టింది. అప్పుడు సార్ లేదు సార్ అయిపోతుంది సార్ అని కొంచెం మాట్లాడి, that is managing. అలా కాకుండా అసలు అక్కడ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కల్పించి చెప్పడం ఇస్ అబద్ధం.
అవును,
మేనేజింగ్ని మేనేజింగ్గా చూడడం వేరు, అబద్ధాన్ని అబద్ధంగా
చూడటం వేరు.
నిజాన్ని అసలు అబద్ధాన్ని క్రియేట్ చేస్తున్నారు, లేని దాన్ని క్రియేట్ చేస్తున్నారు.
అవును,
అసలు అయ్యి బాబోయ్, అసలు వీళ్ళు ఏమిట్రా బాబు నాకు అంటే అసలు ఇప్పుడే ఇలా ఉంటే కలియుగం ఎండింగ్ కల ఎలా ఉంటుందా అని నాకు ఆశ్చర్యం వేస్తుంది అసలు కొంతమందిని చూస్తుంటే. అసలు ఏమిటి అసలు ఇలా అయిపోతున్నారు, ఏమిటి ఏంటి ఇలా అయిపోతున్నారు అనుకోండి, మళ్ళీ అనుకుంటా కాదులే దీని తగ్గట్టుగా జనాలు పుడుతూ ఉంటారు, కలి కలి యొక్క ప్రభావం దాని తగ్గట్టుగానే పుడుతూ ఉంటారు జనం, దాని తగ్గట్టుగానే మనుషులు ఉంటారులే అనుకుంటాను ఇంకా నేను. అంటే ఈ karungali mala గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నానమ్మా, మోస్ట్ పవర్ఫుల్ మాల అది. కానీ ఈ నియమాలు పాటించాలి. మీరు ఒక ముహూర్తంలో దాన్ని పూజ చేసుకుని వేసుకుంటే తీయాల్సిన పని లేదు. లేదు అలాంటిది ఏం లేదండి నార్మల్గా వేసుకున్నాను అన్నప్పుడు
ఓకే గురుగారు, మీరు ధరించారు కదా, అంటే మీకు ధరించినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ప్రత్యేకంగా నాకేదో కావాలని నేనైతే ధరించలేదు. నా దగ్గర ఒక karungali mala ఉంది, ఒరిజినల్ ఇది.
ఓకే.
నేను ఏదో ఆశించి అయితే ధరించలేదు.
ఓకే.
అక్కడికి వెళ్ళాను, తీసుకున్నాను, కొన్ని మాలలు తీసుకున్నా, అందులో ఒకటి నేను ధరించాను. మా గురువు గారి ద్వారా ఆయన మాలేసాడు నాకు, తీసుకోని అన్నారు, తీసుకున్నా. నేను ఒకటే, నేను ఏదో రావాలని ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకని నేనేం అబ్జర్వ్ చేయలే. నేను చిన్నప్పటి నుంచి బాగానే ఉంది నాకు, అంటే నా ఉద్దేశం ఏంటంటే లైఫ్లో అప్ అండ్ డౌన్ చూశాను, నేను చూడలేదు అనట్లేదు.
ఓకే.
కానీ ఎలాగున్నా నేను హ్యాపీగానే ఉన్నా. నేను లాస్ అయిపోయి కొన్ని బిజినెస్లు పెట్టి లాస్ అయిపోయి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న రోజు హ్యాపీగానే ఉన్నా.
హ్మ్. ఓకే.
వచ్చినప్పుడు హ్యాపీగానే ఉన్నా. అంటే నేనేంటంటే నేను ఏ సిద్ధాంతాన్ని నమ్ముతానంటే ఈ క్షణం నువ్వు ఏది ఎప్పుడైతే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావో లైఫ్ని, ఈ సెకండ్ నువ్వు ఆస్వాదిస్తున్నావో, you are very happiest person in the world.
హ్మ్. హ్మ్.
అయితే వేరే వాళ్ళు ఎవరైనా ధరిస్తే మాత్రం ఈ నియమాలు పాటించండి అని చెప్తాను. ఎందుకంటే ఈ మాలకు ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణం ఇది. సత్యం మాట్లాడడమే ఈ karungali malai యొక్క లక్షణం. ఎందుకంటే శని కారకత్వం సంబంధించింది. ఈ శని కారకత్వానికి సత్యం అనేది తోడైతేనే మీకు ఫలితం ఇస్తుంది, అదర్వైజ్ ఫలితం ఇవ్వదు. అదేదో బ్యాడ్ ఎఫెక్ట్ ఇవ్వ ఇస్తుంది అనట్లేదు, కానీ మంచి ఫలితం రావాలంటే ఇది చేయండి అంటున్నా.
ఓకే గురుగారు, karungali malai గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.